Hi friends, welcome to Raju Gari ammayi-abbayi channel. ఈరోజు మనం బీహార్ రాజధాని పాట్నాలో ఉన్నాము. ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు చాలా చాలా బాగా జరుగుతున్నాయి. సో వాటికి సెట్టింగ్స్, మండపాలు అదొక స్పెషల్గా ఉంది. చాలామంది బీహార్ అంటే కత్తులు గొడవలు అంటున్నారు కదా, అవి కాదు, కొంత మేర మీకు ఇది చూపిద్దామని చెప్పి ఈరోజు చూపిస్తున్నాను నేను. ఓకే, ఇది పాట్నా కళ్యాణ్ జ్యువెలర్స్ దగ్గర, పాట్నా సిటీలో అనమాట. ఓకే, చాలా ముస్తాబైంది పాట్నా అంతా కూడా. బంగారాలు కొనేవాళ్ళు బంగారాలు కొంటున్నారు, బట్టలు కొనేవాళ్ళు బట్టలు కొంటున్నారు. చుట్టూ లైటింగ్స్ చాలా చాలా ముచ్చటగా ఉంది. ఇక్కడ మన రైల్వే స్టేషన్ దగ్గరలో చాలా బాగా పెడతారు. ప్రతి సంవత్సరం కూడా దుర్గాదేవి అవనివ్వండి, గణేష్ పూజ అవనివ్వండి, లేదంటే శ్రీరామనవమి అవనివ్వండి, ఇక్కడ చాలా చాలా బాగా మనకి సెట్టింగ్స్ అనేది పెడుతూ ఉంటారు. ఈ ఈరోజు మనం ఆ సెట్టింగ్స్ చూద్దాము. కొంచెం ట్రాఫిక్లో ఇరుక్కున్నాం మనం. రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర అయిపోతుంది సమయం. ఈ ట్రాఫిక్ అంతా చూసుకొని అదేవిధంగా లైట్స్ చాలా బాగున్నాయి. ఇది ఇన్కమ్ ట్యాక్స్ గోలంబర్ నుంచి మనం టువర్డ్స్ పాట్నా జంక్షన్కి వెళ్ళే దారి అనమాట. గాంధీ మైదానం పాట్నా జంక్షన్కి వెళ్ళే దారి. ఇది డాక్ బంగ్లా చౌరాసి అంటారు. ఇవన్నీ షాప్స్, షాపింగ్ మాల్స్ అవి కూడా చాలా బాగుంటాయి. ఈ సెట్టింగ్ ఈ సంవత్సరం కొత్తగా తీసుకొచ్చారు. మొత్తం ఆ అమ్మవారి అవతారాలన్నీ నా తమిళనాడులో ఒక టెంపుల్కి వెళ్తే మనకి ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంది మొత్తం అంతా కూడా. చాలా బాగుంది. మెయిన్ ఇది చూడడానికి కోసమే వెళ్ళాము ఈరోజు మేము. సాధారణంగా అమ్మవారు మన వైపు ఏం చేస్తారంటే నవరాత్రులు మొదటి రోజు నుండి కూడా తెర అనేది ఉండదు, పూజ జరుగుతూ ఉంటుంది. పూజ జరిగినప్పుడు పూర్తిగా మనకి పూజ అమ్మవారిని ఎదురుగానే చూపించే పూజ చేస్తారు. కానీ బీహార్లో స్టైల్ ఏంటంటే మొదటి ఆరు రోజులు కూడా అమ్మవారి ముందు తెర తీయరు. ఓన్లీ పంతులు గారు మాత్రం వెళ్ళి పూజ చేసుకుంటారు. మిగతా అంతా కూడా బయట ఇలా మనకి కలశాలు పెడతారు. కలశాలు పెట్టి మట్టి వేసి అక్కడ చిరుధాన్యాలు వేస్తారు. ఆ చిరుధాన్యాలు పూర్తిగా గడ్డి రూపంలో వచ్చి అవి పెద్దవి అవుతాయి. అప్పుడే పెద్దగా అయిన తర్వాత ఆ ధాన్యాలు అవి వచ్చిన తర్వాత అప్పుడు మనకి ఈ లోపల అమ్మవారి తెర అనేది ఓపెన్ చేస్తారు. చూడండి, చుట్టూ కలశాలు ఉన్నాయి కదా, అందరూ పూజ చేసుకుంటున్నారు. ఈ ఆరు రోజులు పూజ అనేది ఇలాగే అవుతుంది మనకి. సాష్టాంగ నమస్కారం అన్నీ.
చాలా బాగా అవుతుంది. ఇంకా చాలా చోట్ల ఉంది కానీ మనకి చూసే అవకాశానికి ప్రస్తుతానికి టైం లేదు తీసుకెళ్ళి చూపిద్దామని. వేద పండితులు వాళ్ళ పూజాపాటు చేస్తున్నారు. ఈ నవరాత్రుల్లో మొదటిసారి ఈ అవకాశం దొరికింది మనకు వెళ్ళడానికి. అందరినీ శుద్ధోదకం చేస్తున్నారు మనకి గంగాజలంతో. మనకి పాట్నాలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే గంగా నది పాట్నా ద్వారా వెళ్తుంది బయటికి. పాట్నా ద్వారా బెంగాల్ వెళ్ళి, బెంగాల్లోంచి బంగ్లాదేశ్ వెళ్ళి అక్కడి నుంచి మనకి సముద్రంలో కలుస్తుంది. ఇక్కడ పాట్నాలో ఉన్నంతసేపు మన జన్మ ధన్యం. ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది పాట్నా గంగా నది మన స్నానాలకు వెళ్ళాలంటే. కానీ స్వయంగా మనకి ఆ అవకాశం భగవంతుడు ఇక్కడ కల్పించాడు. సెట్టింగ్స్ మాత్రం చాలా బాగుంది. ఒక కోవిల, నిజమైన కోవిల్లో ఉన్నట్టుగానే ఉంది. ఇదంతా కూడా కార్డ్బోర్డ్ సెట్టింగ్ మాత్రమే. అమ్మవారిని విగ్రహం నిన్న నేను చూశాను, అది వెండిగా వెండి రూపంలో ఉన్నది అమ్మవారంతా కూడా. ప్రస్తుతానికి మనకి దర్శనం చేసుకునే అవకాశం అయితే దొరకలేదు. మీ అందరికీ కూడా మళ్ళీ దర్శనం కోసం ఒక షార్ట్ కానీ వీడియో కానీ తీసి మేము పెడతాము. దసరా రోజు మాత్రం మనకి ఖచ్చితంగా అమ్మవారి దర్శనం అవుతుంది. చిన్నోడు వెళ్ళాడు హుండీలో డబ్బులు వేయడానికి, కానీ పాపం అవ్వట్లేదు వాడికి. అలా ఈ తెర తొలగించిన తర్వాత అమ్మవారి దర్శనం అయితే మీ అందరికీ కల్పిస్తాం. మళ్ళీ అదొక మరొక వీడియో చేస్తాం అన్నిటితోటి. అంతవరకు సెలవు. Thank you so much video visit చేసినందుకు.